Hi చెప్తా. Hi hi. So hi everyone, welcome back to my channel Bezawada Bhama vlogs. So అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? అండ్ నేనైతే చాలా బాగున్నాను. కొంచెం ఊరెళ్ళి వచ్చాము కదా, కొంచెం సిక్ అయితే అయ్యాము. కొంచెం వాటర్ చేంజ్ అవన్నీ ఉండటం వల్ల కొంచెం సిక్ అయ్యాము ఒక వన్ వీక్ అలాగా. అండ్ ఇప్పుడు అయితే పర్వాలేదు, బాగానే ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకా నాకైతే మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు కదా, నాకైతే కొంచెం హోమ్ ఫుడ్ సిక్ అయితే అయిందండి. అంటే ఏంటంటే అక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంది. వాళ్ళు ప్యాకేజ్ వాళ్ళైతే చాలా ఇంపార్టెన్స్ తీసుకొని ఆంధ్ర వాళ్ళు అని చెప్పి ఆంధ్ర ఫుడ్సే పెట్టారు. అండ్ చాలా వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ అయితే ఉన్నాయి, సూపర్గా కూడా ఉన్నాయి, టేస్ట్ క్వాలిటీ అన్నీ చాలా బాగున్నాయి. బట్ అక్కడ ఫుడ్ గురించి అయితే నేను ఏం అనట్లేదు, కానీ మనం కొంచెం దూరం అయితే వెళ్ళాం కదా, ఇంటి ఫుడ్ని అయితే మిస్ అవుతున్నా.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చిన.
ఇంకా మేమైతే Dubai నుంచి వచ్చేసామండి. సో జున్నుని కూడా చుట్టం అయితే I'm so happy. జున్నుని తీసుకెళ్ళలేదు కాబట్టి జున్నుని కలిసాక ఫుల్ హ్యాపీగా అయితే ఉన్నాము. అండ్ ఈసారి ట్రిప్కి అయితే నెక్స్ట్ కంపల్సరీ జున్నుని తీసుకెళ్తాము. అండ్ ఏంటంటే నేను అక్కడ షూట్ చేయటం కుదరలేదు, రాగానే జున్నుని కలిసి కలవటం అవన్నీ కూడా షూట్ చేయటం కుదరలా. అండ్ ఇప్పుడు ఇంటికి వచ్చాక అయితే షూట్ చేస్తున్నా. సో జున్ను హాయ్ చెప్పు. హాయ్. ఏమన్నా ఏమన్నా ఇంట్లో ఫుడ్ తయారు చేసుకొని తిందాం అనుకుంటున్నా. అండ్ ఈ వంటకం కూడా నేను ఫస్ట్ టైం చేయబోతున్నానండి. Okay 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 cool.
మొన్న వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
అన్నా.
జున్ను కూడా బాగా ఎగ్జైట్ అయిపోతున్నాడు. మేము అంత దూరం నుంచి ఫైవ్ డేస్ వన్ వీక్ అయిపోతుంది కదా చూడకుండా, అందుకని ఎగ్జైట్ అయిపోతున్నాడు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
సో ఇదిగోండి జున్ను అయితే ఇలా ఇసుకిస్తూ ఉంటాడు. తీసుకెళ్ళకపోవడమే మంచిదైంది అనమాట, మాకు చాలా చాలా బెటర్ అయింది. ఇంకా పరోటా విత్ పాయ అండ్ బ్రెడ్తో స్వీట్ ఇవన్నీ కూడా ఎలా చేయబోతున్నానంటే మీ అందరికీ కూడా అయితే చూపించేస్తాను. ఇంకా వెళ్ళి స్టార్ట్ అయితే చేసేద్దామా, let's go. So ఇంకా కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే తీసేసుకున్నాను కదా. అండ్ నేనైతే అవి చాలా శుభ్రం చేసి అయితే పెట్టుకున్నాను. అండ్ కొన్ని అయితే మిక్సీలో వేయాల్సిన ఐటమ్స్ కూడా అయితే వేసి పెట్టేశాను. సో అవన్నీ రెడీ చేసి అయితే పెట్టేశాను కదా. నెక్స్ట్ వంట ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
అండ్ ఆయిల్ తీసుకున్నాను ఫస్ట్. మనకి కర్రీ తగినట్టు దాన్ని బట్టి తీసుకోవాలి. నెక్స్ట్ అయితే ఆనియన్, ఇది ఇది ఆనియన్ పేస్ట్, ఇది వచ్చి జింజర్ గార్లిక్ పేస్ట్. సో ఈ రెండు తీసుకుంటున్నా. ఫస్ట్ ఆనియన్ వేద్దాము ఆయిల్లో. ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నా కదా, ఎలా వచ్చిద్దో ఏంటో అని కొంచెం టెన్షన్గా అయితే ఉంది. బట్ మొత్తం అయిపోయాక చూద్దాం ఎలా ఉందో ఏంటో టేస్ట్. టేస్ట్ ఎలా ఉందో ఏంటో నేను చెప్తాలే, కానీ మీకైతే తెలియదు కదా ఫోన్లో నుండి. బట్ లాస్ట్ వరకు అయితే వెయిట్ చేయాలి కదా, అసలు ఎలా కుదురుతుందో ఏంటో చూద్దాం, ట్రై చేద్దాం. మ్యాక్సిమం ఏదైనా ట్రై చేయాలి, రాదు కాదు అని కూర్చుంటే ఏది అవ్వదు కదా. సో నేనైతే ట్రై చేస్తున్నా. కొంచెం గోల్డెన్ కలర్లో అయితే వచ్చేసింది ఆనియన్ పేస్ట్. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది కూడా అల్లం పేస్ట్ కూడా వేసేస్తున్నాను ఇందులో. అండ్ ఈ అల్లం పేస్ట్ కూడా వేస్తాను, ఇది కూడా ఫ్రై చేసుకుందాం కొంచెం. ఇంకా ఇది కూడా అయితే బ్రౌన్ కలర్లో వచ్చేసింది. సో నెక్స్ట్ అయితే ఇవి కాళ్ళు ఇందులో వేసేస్తున్నాను. సో దీని మీద కొంచెంసేపు ఇలా మూత అయితే పెట్టేసుకొని, లిడ్ పెట్టేసుకొని కాసేపు అలా ఉంచుదామండి. మీడియం మీడియంలో పెట్టుకోవాలి స్టవ్ కూడా. సో ఇది కొంచెంసేపు మగ్గింది. అండ్ ఇప్పుడు పసుపు అండ్ ఉప్పు అయితే వేద్దాం అనుకుంటున్నా ఇందులో. సో లోపల చూడండి ఎంత బాగా అయితే కొంచెం కుక్ అవుతుంది. ఇది కొంచెం మగ్గాక వాటర్ పోద్దాము. అండ్ వాటర్ పోసే ముందు కారం వేసుకోవాలి, మర్చిపోయా.
ఓకే ఓకే, అర్థమైంది.
మగ్గింది చూస్తున్నారా మీరు, లోపల ఇదిగోండి ఇలా అయితే ఉంటుంది లోపల. సో ఇదైతే మంచిగా కొంచెం అయితే దీనికి పీల్చింది గసగసాల పేస్ట్, దీనికి అబ్జర్వ్ అయ్యి చాలా బాగా వచ్చింది, సూపర్గా అయితే ఉంది. ఇప్పుడే చూస్తుంటే నోరు ఊరిపోతుంది, అంత బాగుందనమాట. సో నెక్స్ట్ వచ్చి మనం కారం వేసుకుందామండి.
కారం నేను కొంచెం తక్కువే తింటాను, అంతగా స్పైసీగా తిన్ను. సో కొంచెం తక్కువ వేసాను. మీకు ఎంత కావాలో మీరు అంత వేసుకోవచ్చు కావాలంటే. చూసారండి, ఇలా కలర్ఫుల్గా అయితే వచ్చింది. సో కారం వేస్తేనే కదా ముందు మొత్తం కలర్ అంతా చేంజ్ అయిపోతుంది. సో సూపర్గా అయితే ఉంటుంది. అండ్ దీన్ని కూడా మనం కొంచెంసేపు అయితే లిడ్తో క్లోజ్ చేసుకుంటాం, ఒక టూ మినిట్స్ అంతే. రైస్ ఇంకా ఒక టూ మినిట్స్ అయితే అయిపోయింది. ఎందుకు అంటే కొంచెం కారం వేసాం కదా, ఇది కూడా పచ్చివాసన పోవద్దని చెప్పి అలా పెట్టాను కాసేపు అంతే. నెక్స్ట్ మనమైతే ఎసరు పోసేసుకుందాం. దీంట్లో ఎక్కువే పోసుకోవాలండి, ఎందుకంటే మనకి ముక్క ఉడకాలి కదా, ఇదంతా కూడా ఉడకాలి కాబట్టి వాటర్ ఎక్కువే ఉండాలి. పైగా పాయ అంటే ఇలాగా షారువా లాగే ఉండాలి. ఇంకా ఒక టెన్ మినిట్స్ ఉడికిందండి. సో దీన్ని మనం గిన్నెలోకి షిఫ్ట్ చేసి కుక్కర్లోకి అయితే పెట్టేస్తాను. సో ఇదిగోండి, ఇలా నేను గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేస్తాను. ఇప్పుడు కుక్కర్లో పెట్టేద్దాం. సో ఇదిగోండి, ఇంకా కుక్కర్లోకి అయితే షిఫ్ట్ చేస్తాను. ఇప్పుడు మూత పెట్టి ఒక టెన్ విజిల్స్ అయితే రానిద్దాం దీన్ని. కుక్కర్లో నుంచి అయితే తీసామండి, ఇట్లా ఉంది కదా. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ కళాయిలోకి షిఫ్ట్ చేసుకుందాం దీన్ని. కొంచెం ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకాలి. అండ్ ఈ లోపు మనమైతే పరోటాలు వేడి చేసి ఫ్రై చేసుకుందాం. అండ్ ఎందుకంటే ఇది అయిపోతే రెడీగా రెండు కలిపి వేడిగా అయితే తినేయచ్చు కదా.
అది పాయింట్.
పరోటాలు అంటే నేనే నేను ఓన్గా ఏం చేయట్లేదండి. సో అవి రెడీమేడ్గా దొరుకుతాయి ఇక్కడ. సో చాలా బాగుంటాయి, గోధుమ పిండితోనే చేస్తారు ఆ పరోటాలు కూడా. స్పెషల్గా అవి ఒక చోట దొరుకుతాయి, మేము తీసుకొస్తూ ఉంటాం. అండ్ ఆ పరోటాలని మనం ఫ్రై చేసుకొని రెడీ చేసి అయితే పెట్టేసుకుందాం, ఎందుకంటే కర్రీ అయిపోతే మళ్ళీ వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇంక ఇదైతే ఉడికిందండి. సో ఇప్పుడు నేనైతే ఇది గరం మసాలా పౌడర్ అయితే వేస్తున్నా. కొంచెం ఎక్కువ, మేము ఎక్కువ తినం కాబట్టి స్పైసీ కొంచెం వేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇది వచ్చి కొత్తిమీర, కొత్తిమీర కూడా ఇలాగా చక్కగా కడుక్కొని ఇది కూడా వేస్తున్నా.
అండి. అంటే సాల్ట్ కూడా మళ్ళీ టేస్ట్కి సరిపోయేంత కొంచెం చూసి వేసుకోవాలి, ఇంకా ఫైనల్ అయిపోతుంది కాబట్టి. సో ఇదంతా ఒక్కసారి బాగా కలిపేసుకుంటే నోరు ఊరించే పాయ రెడీ. సో చూస్తున్నారండి, పరోటా కూడా చాలా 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 మెత్తగా అయితే ఉంటుంది. అసలు ఇదిగోండి, ఇలా తీస్తే ఎంత స్మూత్గా అయితే ఉంటుందో, చాలా బాగుంటుంది. అండ్ గోధుమ పిండిది కాబట్టి మనం తినచ్చు, హెల్త్కి కూడా మంచిదే. సరే చెప్పు సీను, ఎలా ఉందో టేస్ట్ చూసి.
తినకుండా చెప్తున్నావా?
సర్లే తినే చెప్పు,
మ్మ్. మ్మ్. బాగుంది.
బాగుందా? జున్ను నువ్వు కూడా తిని చెప్పు పరోటా ఎలా ఉందో.
వాడికి తెలియదులే కానీ వాడు తింటే ఎక్కువ ఉండదు.
<laughs>
చాలా బాగుంది.
బాగుందా లేదు నిజం చెప్పు. సూపర్ ఉందా?
మ్మ్.
అంటే అది.
పాయా విత్ పరోటా అయితే బాగా కుదిరిందంట. అండ్ నెక్స్ట్ డబుల్ కి మిఠా అయితే చేయబోతున్నాను నేను. అండ్ సో ఇప్పుడు ఈ స్వీట్ కోసం మనం only bread, ghee, sugar and milk, ఇలాచి, ఈ ఫైవ్ ఐటమ్స్తో అయితే ఈజీగా అయిపోతుందండి ఈ రెసిపీ. చాలా చాలా బాగుంటుంది కూడా. అండ్ నేనైతే ఫస్టే బ్రెడ్ స్లైసెస్ కట్ చేసి అయితే పెట్టేసుకున్నానండి. సో అండ్ ఇంకా ఇలా కడాయిలో అయితే గీ వేసుకొని ఈ బ్రెడ్ స్లైసెస్ని అయితే వేయించేద్దాము అన్నీ కూడా. ఈ బ్రెడ్ స్లైసెస్ని అయితే ఫ్రై చేసేసుకున్నాం కదా. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి పాలు అయితే తీసుకుంటున్నా అండి నేను. సో ఆ పాలను కూడా అయితే కొంచెం కాగబెట్టాలి. సో ఒక పొంగు వచ్చేదాకా కొంచెం ఒక పొంగు వచ్చాక సో నెక్స్ట్ షుగర్ కూడా అయితే వేసేద్దాం. అది కూడా బాగా కరిగేలా కలిపి ఆ తర్వాత నెక్స్ట్ ఇలాచి కూడా అయితే ఇలా దంచే తీసుకున్నాను. మామూలుగా మిక్సీలో కూడా కావాలంటే వేసుకోవచ్చు. సో ఇది కూడా అయితే బాగా కలిపేసుకొని ఇంకా కాసేపు దగ్గరికి అయ్యేలాగా అయితే మరగబెడదాం. పాలైతే ఇలా కొంచెం చిక్కబడాలండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్రెడ్ స్లైసెస్ని మనం ఆ పాలల్లో వేసేస్తే సరిపోతుంది. అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా అయితే వేసుకోండి, అన్నీ ఒకసారి వేసుకోవాలని ఏం లేదు. ఎందుకంటే పాలను చూసి దాన్ని బట్టి ఎన్ని స్లైసెస్ పడతాయో అలా వేసుకొని, కావాలంటే బ్రెడ్ స్లైసెస్ మళ్ళీ పక్కన పెట్టుకొని ఇంకా కొన్ని పాలైతే తీసుకొని వేసుకోవచ్చు.
పాలల్లో వేసాక బ్రెడ్ స్లైసెస్ అయితే చాలా మెత్తగా అయిపోతాయండి. సో కలపద్దు, స్పూన్తో జాగ్రత్తగా తీయాలి. అండ్ నేను కూడా అయితే ఇలా జాగ్రత్తగా తీస్తున్నాను అనమాట. సో చూస్తున్నారు ఇక్కడ చాలా చాలా మెత్తగా అయితే స్మూత్గా అయితే ఉన్నాయి కదా. సో చూస్తుంటేనే చాలా బాగుంది. అండ్ ఇంకా నేను కూడా అయితే చాలా జాగ్రత్తగా ఇలా తీసి బౌల్లోకి సర్వ్ చేస్తున్నా. అండ్ టేస్ట్ కూడా అయితే చూసేద్దాము. ఇంకా బ్రెడ్ కమిట్ అయితే రెడీ అయిపోయింది. చాలా యమ్మీగా కూడా అయితే ఉంది. సరే, ఈరోజు వంట అయితే అయిపోయింది. అండ్ చాలా బాగుందంట కర్రీ. సరే తిను, నువ్వు కూడా పరోటా తిను.
నేనేమి వింటేనమ్మా, వాకిళ్ళ నిలిచింది వాస్తవమా?
సరే గాయస్, ఇంకా మీరు కూడా అయితే వీలైతే ఇంట్లో ట్రై చేయండి. నాకైతే ఇంకా home sick home sick home food sick అదే హోమ్ ఫుడ్ సిక్ అయితే నాకు నెరవేరిపోయింది.
home సిక్కా.
నేనైతే ఇంట్లో చేసుకొని అయితే మంచిగా ఫుడ్ తినేసాను. సో చాలా బాగుంది. అండ్ మీరు కూడా అయితే ట్రై చేయండి next. So do like, share and subscribe my channel. Bye.